మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో సీఎం రేవంత్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి పళ్లు పంపిణీ చేశారు. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఐతా పరంజ్యోతి, ఎస్సీసెల్ మండల అధ్యక్షుడు స్టాలిన్ నర్సింలు, యూత్ అధ్యక్షుడు మోహన్ నాయక్, హౌస్ల కృష్ణ కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం కొండాపూర్ గ్రామం చెందిన గంగయ్యకు నలభై ఆరు వేల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును అందజేశారు.
గౌరవ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ నాయకులతో కలిసి మరి ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో సీఎం గారికి బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి, తదనంతరం పేద ప్రజల ఆసుపత్రిలో ఉన్న చికిత్స పొందుతున్న వాళ్ళకి పండ్లు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వారు అష్ట ఐశ్వర్యాలతో అలాగే ఆయురారోగ్యాలతో తులతూగాలని, మరిన్ని సంవత్సరాలు అలాగే నెక్స్ట్ ఐదు సంవత్సరాలు కూడా శ్రీ రేవంత్ రెడ్డి గారే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ అతనికి దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో మన ప్రియతమ నాయకుడు, మన సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు మన స్థానిక ప్రాథమిక వైద్యశాల మన చేగుంట పిహెచ్సిలో మనం ఘనంగా నిర్వహించుకున్నాము. ఆయన మన చే- మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో ఇలాగే జరుపుకొని ఇంకా ఉన్నతమైన స్థానంలో ఉండాలి, మంచి ఆరోగ్యంతో ఉండాలి, ఇంకా మన రాష్ట్రానికి సేవలు అందించాలి అని మనం మనసారా కోరుకుంటూ మరొకసారి రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు.